కానీ కృష్ణానది జలాలకు సంబంధించే కానీ ఏ ప్రాజెక్ట్ అని కానివ్వండి చెప్పంటున్నాను. ఉమ్మడి రాష్ట్రంలో ఏదైతే ఇలా ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్ట్ నిర్మాణాన్ని చేపట్టబడడం జరిగిందో దాన్ని తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తదుపరి ఇవాళ అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఏదైతున్నదో మహారాష్ట్ర ప్రభుత్వంతో దిగువ మేడిగడ్డ వద్ద వంద మీటర్ల బ్యారేజ్ లెవెల్, అట్లాగే తుమ్మడిహట్టి వద్ద ఏదైతుందో వన్ ఫార్టీ ఎయిట్ మీటర్ లెవెల్తోని బ్యారేజ్ నిర్మాణానికి ఒప్పందాలు చేసుకోవడం జరిగింది. మహారాష్ట్ర ప్రభుత్వం కూడా దానికి అనుగుణంగా అంగీకరించింది. ఇవాళ మీరు ఎంతవరకు ఏదైతుందో ఈ మేడిగడ్డ కాళేశ్వరం దానిపైన దృష్టి పెట్టింది తప్ప తుమ్మిడిహట్టి నుండి ఉమ్మడి రాష్ట్రంలో నిర్మాణం తలపెట్టినటువంటి ఒక బ్యారేజ్కు అనుగుణంగా కాలువలు కూడా తవ్వడం జరిగింది. ఆల్మోస్ట్ అప్ టు బెల్లంపల్లి వరకు కాలువలు నిర్మాణం చేయడం జరిగింది. సరే, వాస్తవంగా ఉమ్మడి రాష్ట్రంలో కాలువలు one fifty two metre barrage లెవెల్తోని water extract చేయాలని చెప్పి భావించినప్పటికీ మీరేదైతుందో దాన్ని వన్ ఫార్టీ ఎయిట్ మీటర్కి ఒప్పందం చేసుకోవడం జరిగింది. సరే, ఆల్ రైట్, ఆ one forty eight metre barrage లెవెల్తోని మన నిర్మాణం చేపట్టబడినప్పటికీ దానికి అనుగుణంగా తవ్వబడిన కాలువలను రీడిజైనింగ్ చేసి, తవ్వబడిన కాలువలు ఏవైతున్నాయో రీడిజైనింగ్ చేసి మన జైపూర్ వాగు ద్వారా సుందిల్ల బ్యారేజ్ వరకు ఏదైతుందో ఏ విధమైనటువంటి లిఫ్ట్ లేకుండా గ్రావిటీతోని నీరు పొందే అవకాశం ఉన్నది. మీరు ఎట్లాగో సుందిల్ల వద్ద లిఫ్ట్ ఏర్పాటు చేసి సుందిల్ల వద్ద లిఫ్ట్ ఏర్పాటు చేసి సుందిల్ల వరకు ఏదైతుందో మనకి ఏ విధమైన లిఫ్ట్ అవసరం లేకుండా తుమ్మిడిహట్టి వద్ద one forty eight metre barrage లెవెల్తో నిర్మాణం చేపట్టి తవ్వబడ్డ కాలువలను ఏదైతుందో రీడిజైనింగ్ చేసి నీటిని తరలించే ప్రయత్నం చేస్తే ఇవాళ మీరు ఏ థర్డ్ టీఎంసీ, దయచేసి ఇక్కడ గమనించాలి, Originally Kaleshwaram project Medigadda was design for only two T M C. ఆ రెండు టీఎంసీని కూడా పూర్తి స్థాయిలో వినియోగించకుండా మూడో టీఎంసీ నీటిని తరలించడానికి కొరకు ఏదైతుందో మళ్ళొక నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టింది లింక్ వన్ కింద. రెండు, మొదటి రెండు టీఎంసీ నీటిని తరలించడానికి సంబంధం లేకుండా ఆ రెండు టీఎంసీకి అదనంగా ఇంకొక టీఎంసీ తరలింప చేయబడే విధంగా వీళ్ళు మేడిగడ్డకెళ్ళి ఎల్లంపల్లి వరకు నీటిని తరలించడానికి నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టిండ్రే. మీరు ఏం ఈ అదనపు టీఎంసీ నీరు తరలించడానికి మేడిగడ్డ నుండి ఎల్లంపల్లి వరకు నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టిండ్రో, ఈ నాలుగు వేల కోట్లు ఖర్చు పెడితే తుమ్మడియేటి వద్ద ఏదైతుందో మన వన్ ఫార్టీ ఎయిట్ మీటర్ లెవెల్తో బ్యారేజ్ నిర్మాణం అవుతుండే, కాలువలు రీడిజైనింగ్ అయిపోతుండే, మరి అదనంగా ఏ విధమైనటువంటి యొక్క లిఫ్ట్ భారం లేకుండా జైపూర్ వాగు ద్వారా సుందిళ్లకు నీళ్ళు వచ్చి పడేటి. ఇవాళ మీకు సుందిళ్ల వద్ద ఏదైతున్నదో already you have got lift. అంటే మీరు ఈ నాలుగు వేల కోట్లు అనాలోచితంగా కేవలం మీ సొంత ఎజెండాతోని, మీ స్వార్థ చింతనతోని వీళ్ళు ప్రభుత్వంపై అప్పుల భారం మోపే విధంగా ఖర్చు చేయడం జరిగిందో అది వల్ల రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజానీకానికి ఏ విధంగా ఉపయోగపడటం లేదు. ఆ నాలుగు వేల కోట్లే గట్ట తుమ్మడియేటి వద్ద బ్యారేజీ నిర్మాణానికి వెచ్చించి ఉండి ఉన్నట్టయితే, తవ్వబడ్డ కాలువలను రీడిజైన్ చేసి ఉండి ఉన్నట్టయితే, ఇవాళ నీ మేడిగడ్డ కుంటుపడినందుకు నేను కేటీఆర్ గారు అంటున్నారు కదా మేడిగడ్డ పర్రెగొట్టిందని చెప్పని, నీ మేడిగడ్డ పర్రెగొట్టినందుకు ఏదైతున్నదో ఇవాళ మన తుమ్మడి హట్టి నుండి ఏదైతుందో సుందిళ్ళ వరకు నీరు పొందే అవకాశం ఉండేనే. సుందిళ్ళ నుండి ఎల్లంపల్లికి మన లిఫ్ట్ ఉంది, ఎల్లంపల్లికి ఎగువకు నీరు తరలించుకునే అవకాశం ఉంది. ఇవాళ ఏమైపోయింది, నీ కాళేశ్వరం ప్రాజెక్ట్ డీఫంక్ట్ కావడంతో ఇవాళ మొత్తం ఉత్తర తెలంగాణ ప్రాంతానికి సంబంధించి టిల్ వరంగల్, నల్గొండ మొత్తం భారం అంతా ఎస్ఆర్ఎస్పి పైన పడుతుంది. మొత్తం భారం అంతా శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు పైనే పడుతుంది. ఆ శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు అదృష్టం కొద్దీ వరుణుడు కరుణించడంతో ఏదైతుందో ఇలా ప్రభుత్వం ఒక డిసిప్లైన్డ్గా, ఒక క్రమశిక్షణతో ఏదైతుందో మనకు అందుబాటులో ఉన్నట్టుగా ప్రతి నీటి బొట్టు చుక్క చుక్క వినియోగించుకునే బడే విధంగా ఏదైతుందో ఇలా ఎస్ఆర్ఎస్పి ఆయకట్టును కాపాడుకోవటంతో పాటు ఈ మేడిగడ్డ కాళేశ్వరం ద్వారా సాగునీరు అందించవలసిన బాధ్యతను కూడా ఎస్ఆర్ఎస్పితో తీర్చ జరుగుతుందని చెప్పారు, ఎస్ఆర్ఎస్పితో తీర్చ జరుగుతుందని చెప్పండి. అదే ఈ థర్డ్ టీఎంసీ గట్ట మీరు ఇక్కడ నిధులు నాలుగు వేల కోట్లు అటు దుర్వినియోగం చేయకుండా అదే తుమ్మడి ఏడు వద్ద నిర్మాణం చేసి ఉండున్నట్టు వాళ్ళ వినియోగంలోకి వచ్చి ఉండేదని చెప్పంటాం. ఇక్కడ మొత్తం ఈ సాగునీటి సమస్యకు అంతటికి ఏదైతుందో గత బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారి యొక్క సొంత ఎజెండానే కారణం అని చెప్పి చెప్పక తప్పదని చెప్పంటున్నాను.
ఇలా లింక్ వన్కి ఏదైతుందో ఈ థర్డ్ టీఎంసీకి సంబంధించి నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టింది. లింక్ టూ కూడా, లింక్ టూ అంచనా కూడా దాదాపు పదకొండు వేల కోట్లు. ఈ పదకొండు వేల కోట్లలో కూడా దాదాపు ఏడు వేల కోట్ల పైన ఖర్చు పెట్టింది. ధర్మపురి నియోజకవర్గానికి సంబంధించి వెల్కటూరు మండలమే కానీ, గొల్లపల్లి కానీ, పేటపల్లి కానీ మొత్తం నిర్వాసితులను వాళ్ళకి ఏ విధమైన సహాయక చర్యలు చేపట్టకపోవడమే కానీ, భూపరిహారమే కానీ అన్ని విధాల ముంపు గురి చేస్తూ ఈ సమస్యలకు అన్నింటి కారణం కావడం జరిగిందని చెప్పంటాడు. ఈ ప్రాణహిత గోదావరి నది జలాలతో పాటు ఇవాళ ఎస్ఎల్బీసీ ఉన్నదే. అసలు ఎస్ఎల్బీసీ సమస్య ఇది ఎట్లా వచ్చిందే? నీకు ఉమ్మడి రాష్ట్రంలో నిర్మాణం తలపెట్టిన ఒక టన్నల్ ఆనాడు ఏదైతున్నదో ఆల్మోస్ట్ ట్వంటీ త్రీ కిలోమీటర్లు పూర్తి చేయబడ్డది. అంటే almost more than fifty percent of the tunnel was executed in integrated state. ఇరవై మూడు కిలోమీటర్లు దాదాపు ఏదైతుందో ఉమ్మడి రాష్ట్రంలోనే ఈ టన్నల్ నిర్మాణం చేయడం జరిగిందని చెప్పంటున్నా. తదుపరి వచ్చిన తెలంగాణ బీఆర్ఎస్ ప్రభుత్వం in whole of their ten years period, in whole of their ten years period కేవలం పదకొండు పాయింట్ ఐదు కిలోమీటర్లు టనల్ తవ్వడం జరిగింది. అంటే ఆన్ ఆన్ యావరేజ్ సంవత్సరానికి కిలోమీటర్ తవ్వింది వాళ్ళు. ఆన్ ఆన్ యావరేజ్ సంవత్సరానికి కిలోమీటర్ తవ్వింది. ఇంకా రెస్ట్ ఏదైతుందో ఆల్మోస్ట్ ఇంకా నైన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ మిగిలి ఉన్నదే. ఈ నైన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ గట్ట ఆనాడే పూర్తి చేయబడి ఉండి ఉన్నట్టయితే అసలు ఈ సమస్య ఉత్పన్నం కాదు. అసలు ఏ నిధులు, నీళ్లు, నియామకాలు అని చెప్పిన తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమాన్ని మనం చేపట్టబడడం జరిగిందో, సరే నిధులైతే రాష్ట్రాన్ని అప్పులోబులోకి నెట్టి పక్కన పెట్టండి, నిరుద్యోగులు అయితే ఏదైతుందో ఇవాళ పరిస్థితి మనం గమనించడమే చెప్పి ఇవాళ కనీసం అదృష్టం తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తదుపరి ఈ మాత్రం యాభై ఆరు వేల ఉద్యోగాల కల్పనతో కొంత కొంత వాళ్ళకి ఆత్మస్థైర్యాన్ని కల్పించినట్టు ఉంటుంది ప్రభు కాంగ్రెస్ ప్రభుత్వం. నీటి వినియోగానికి సంబంధించి రీడిజైనింగ్ అనే నెపంతో అనేది ఇస్తుందో ఇవాళ ఉమ్మడి రాష్ట్రంలో నిర్మాణం తలపెట్టినట్టు ఒక ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టే. సరే ఆల్రైట్, మీ ఆలోచన మీకు ఉండి ఉంటుంది. నేను వంద మీటర్లు ఎవడైనా సూరు మీద కట్టే ప్రాజెక్ట్ ఉంటే సూరు మీద కట్టుకున్నాక దిగువన కట్టుకోవాలి. సూరు మీద కట్టుకునే ప్రాజెక్టు సూరు మీద కట్టినాక ఆడ ఆశించిన మేరకు నీటి లభ్యత లేకుంటే నువ్వు దిగువన కట్టుకో. కానీ ఎవడో దిగువన కట్టి పైన నీరు పొందే అవకాశాన్ని వదులుకునేటటువంటి వాడిని అసలు ఈ భూ ప్రపంచంలో ఎవరు చూడరమ్మా అని చెప్పి, ఈ భూ ప్రపంచంలో ఎవరు చూడరమ్మా అని చెప్పి అంటాను. కానీ వంద మీటర్లకి వెళ్ళి నిన్ను ఎత్తిపోస్తా అని చెప్పని ఆయన చర్యలు చేపట్టాడు తప్ప కారణాలు ఆయనకే తెలియాలి. పైన even if it is at one forty eight meter level, originally మనకు మహారాష్ట్రలో కొద్దిగా మనం లౌక్యం ప్రదర్శించి ఉంటే in between one fifty to one forty eight one fifty meter కన్నా మనకు అగ్రిమెంట్ కుదురుతుండేనే కొద్దిగా లౌక్యం ప్రదర్శిస్తే. కానీ ఏదైతుందో ఆనాడు ఏదో చేయబోతున్నట్టు ఏదో చేసినట్టు ఆ వన్ ఫార్టీ ఎయిట్ కూడా వినియోగించలేదంటూ I'm sorry. ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే ఆ వన్ ఫార్టీ ఎయిట్ మీటర్లో బ్యారేజ్ నిర్మాణం చేసిన సమస్య ఉండకపోతుండే అంటున్నాను నేను. అట్లాగే రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టే అది మొత్తం ఏదైతుందో రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ మొత్తం అసలు శ్రీశైలం ప్రాజెక్ట్కే పొక్క కొట్టిండు, శ్రీశైలం ప్రాజెక్టే పొక్క కొట్టి గండి కొట్టిండు అని చెప్పి అంటున్నా. దేవి నలభై నాలుగు వేల క్యూసెక్ అంటే పోతిరెడ్డిపాడు ఎక్కడికి వెళ్ళి ఎక్కడి పట్టుకుపోయినవే నువ్వు? మొత్తం జలవనరుల మీద ఏదైతే తెలంగాణ ప్రయోజనాలను హక్కులను బలిపెట్టడం జరిగిందని చెప్పి అంటున్నాను. ఇవాళ అవన్నీ కూడా తిరిగి దోడి హక్కుల పరిరక్షణ కొరకు ఏదైతుందో మరి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నం చేయడం జరుగుతుందని చెప్పి అంటున్నాను. ఇవాళ ఇప్పటికైనా సరే ఎస్ఎల్బీసీ అన్ఫార్చునేట్ ఇన్సిడెంటే, దురదృష్టకరమైన సంఘటన, దాన్ని ఎవరం కూడా ఏదైతుందో the how to overcome it, ఆ సీపేజ్ని ఎట్లా ఓవర్కమ్ చేయాలి, దాన్ని ఎట్లా how to cover it, ఏదైనా కూడా టన్నల్ పూర్తి చేసుకోవడం బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉన్నది. ఒకసారి టన్నల్ పూర్తి అవుతే almost thirty T M C water will get, thirty T M C water with gravity, thirty T M C water with gravity will get. అంటే మూడు లక్షల ఎకరాలు ఏదైతుందో ఏ విధమైన నీకు అదనపు ఆర్థిక భారం రికరింగ్ ఎక్స్పెండిచర్ లేకుండా సాగునీటిమయమయ్యే అవకాశం ఉంటుందని చెప్పండి. దానికి తోడు నేను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అట్లాగే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి విజ్ఞప్తి ఏంటంటే, ఇలా గత ప్రభుత్వం ఏదైతే తుమ్మడిహట్టి నిర్లక్ష్యం చేయడం జరిగిందో దాన్ని ఇప్పటికైనా మన ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ మీరు తుమ్మడిహట్టి వద్ద బ్యారేజ్ నిర్మాణం వెనువెంటే తలపెట్టి ఆల్రెడీ ఇవాళ అక్కడ ఎగ్జిక్యూట్ చేయబడి తవ్వబడి ఉన్నటువంటి కాలువలను రీడిజైనింగ్ చేసి, అంటే ఈ వన్ ఫార్టీ ఇప్పుడు తవ్విన కాలువలు వన్ ఫిఫ్టీ టూ మీటర్కి అనుగుణంగా తవ్వారన్న. ఆ one fifty two meter barrage లెవెల్కి అనుగుణంగా తవ్విన కాలువలు ఏదైతుందో we have to make it redesign, we have to go little depth and also if necessary we have to go little width. కాలువలు ఏది వినియోగించుకోవచ్చు, ఆ కాలువలు ఏదైతుందో we have to go little depth, if necessary we have to go little width. అంటే మనకేం లేదు, బ్యారేజ్ నిర్మాణం ఒకటి చేసుకుంటే విత్ గ్రావిటీ సుందిల పైకి నీరు వచ్చే అవకాశం ఉంది. సుందిలో మన లిఫ్ట్ ఉన్నది, ఆల్రెడీ ఉన్నది.
నేను దయచేసి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ముఖ్య మేమంతా ఆ ప్రాంత వాస్తవ్యులు, లక్ష్మణ్ గారు నేను మేమందరూ ఆ ప్రాంత వాస్తవంలో అని చెప్పంటున్నాను. నేను అవసరం లేని అదనపు టీఎంసీ తెరపై పట్టుకొచ్చి ఇవాళ జగిత్యాల జిల్లా చెందిన ధర్మపురి ప్రాంతాలు మొత్తం ఏదైతుందో ముంపు గురి చేసిందే. ఆ మా అక్కడ ఏదైతే అందరూ భూములు కోల్పోయి వారికి ఏదైతే లభించాల్సిన పరిహారం అందకుండా వారు ఇబ్బందులు గురవుతున్నారు. కాబట్టి ఇవాళ నేను దయచేసి మీరు ఈ తుమ్మిడిహెట్టి వద్ద బ్యారేజ్ తక్షణమే ఈ బడ్జెట్లో కావాల్సిన నిధులు కేటాయింపు చేయండి. రేపు మార్చిలో బడ్జెట్ మనం ప్రవేశపెట్టబోయే బడ్జెట్లో తుమ్మిడిహెట్టి వద్ద నిర్మాణం తలపెట్ బ్యారేజ్ నిర్మాణం తలపెట్టడానికి కావాల్సిన నిధులు సమకూర్చి తక్షణమే తుమ్మిడిహెట్టి వద్ద బ్యారేజ్ నిర్మాణం చేసి వీళ్ళ కాలువలు ఏదైతుందో రీడిజైన్ చేసైనా నీటిని సుందిల్ల వరకు తరలించగలిగినట్టయితే with no recurring expenditure with no recurring expenditure ఈ మేడిగడ్డ దగ్గర పర్రగొట్టిన ఏదైతే మీరు చెప్తున్నారో ఇది అంతకంటే అల్కగా అవుతుంది, ఇది అంతకంటే అల్కగా అవుతుంది. ఆనాడు కేసీఆర్ గారు ఏ నాలుగు వేల కోట్ల అదనపు టీఎంసీ మీద ఖర్చు పెట్టిండో ఆనాడు ఆయన ఆ నాలుగు వేల కోట్ల అదనపు టీఎంసీ ఫస్ట్ లింక్ వన్ మీద ఖర్చు పెట్టకుంటే ఇది ఆనాడు అయిపోయేది. నేను I think it doesn't require even that four thousand crores also. It doesn't require even that four thousand crores also. Only barrage may take fifteen hundred two thousand crores. Redesigning of the canals. దయచేసి దీన్ని ప్రయారిటీ ఇచ్చి ఈ తుమ్మిడిహెట్టి వద్ద బ్యారేజ్ నిర్మాణం చేపట్టాలి. ఇప్పటికైనా బీఆర్ఎస్ నాయకులు ఏదైతుందో కొంత విజ్ఞత విజ్ఞత ప్రదర్శించండి. ఎవరైనా జరిగినటువంటి ఒక పొరపాటు సరి చేసుకోవడం తప్పులేదు దాంట్లో. మీరు గతం మీ ఆలోచన ఏ విధంగా మీరు దృష్టి పెట్టి పొరపాట్లు జరిగినాయో ఏం జరిగిందో ఏంటో కానీ సరి చేసుకోండి. ఆయన సరి కొద్దిగా దాంతో ఈ విజ్ఞత ప్రదర్శించి వాస్తవానికి అనుగుణంగా మాట్లాడండి, ప్రజలు హర్షిస్తారని చెప్పంటున్నాను. అలా కాకుండా మేము ప్రతిపక్షం కాబట్టి మేము మేము విమర్శకే పరిమితం అవుతామని చెప్పంటే ప్రజలు గమనిస్తున్నారని చెప్పండి. అట్లా ఎస్ఎల్బి సంబంధించి కూడా ఈ most unfortunate incident what happened is happened. ఏ విధంగా ఎస్ఎల్బిసి పూర్తి చేసుకోగలుగుతామో, ఏ విధంగా అందులో ఇరుక్కున్న కార్మికుల మరి వాళ్ళ స్టేటస్ వారిని వెలికి తీయడము ఏ మేరకు సాధ్యమవుతుంది, అది అది ఒక త్వరితగతిన పూర్తి చేయబడాలి. బట్ ఎస్ఎల్బిసి టన్నల్ మాత్రం ఏదైతుందో టైం బౌండ్ పీరియడ్లో దాన్ని పూర్తి చేసేబడే విధంగా చర్యలు చేపట్టాలి. ఇలా ఆంధ్ర రాష్ట్రం ఏదైతుందో రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ అనేటువంటి ఒక నెపంతో మన కృష్ణా నది జలాలను అక్రమంగా తరలించుకునే ప్రయత్నం చేస్తుందో దాన్ని నిలువరింప చేయడం కూడా మన తక్షణ ప్రాధాన్యత అని చెప్పని నేను ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.
సార్, రాయలసీమ ప్రధాన చేస్తాను కేసీఆర్ గతంలో అన్నాడు. ఇప్పుడు దానికి సంబంధించి ఇప్పుడు నీళ్ళను కూడా తరలించి వెళ్తున్నటువంటి పరిస్థితి.
ఇప్పుడు ఆనాడు కేసీఆర్ గారికి తెలంగాణ కంటే రాయలసీమ ప్రాధాన్యత సంతరించుకున్నది. దాని పుణ్యమే వీళ్ళకి ఇక్కడ దాకా వచ్చినాం, దాని పుణ్యమే వీళ్ళకి ఇక్కడ దాకా వచ్చినాం అని చెప్పి అంటున్నాను. ఇవాళ ఇప్పటికైనా తెలంగాణ ప్రాంతానికి చెందిన ఏ రాజకీయ పార్టీ అయినా, ఇలా కాంగ్రెస్ పార్టీ జాతీయ రాజకీయ పార్టీ అయినప్పటికీ కూడా ఇలా తెలంగాణ ప్రాంతానికి సంబంధించి ఈ రాష్ట్ర ప్రయోజనాలు కాపాడటం ఈ ప్రభుత్వ బాధ్యత. అందుకే నేను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని విజ్ఞప్తి చేస్తున్నాను, ఏ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అనే నెపంతో కృష్ణా నది జలాలను అక్రమంగా తరలించేటువంటి ఒక ప్రయత్నం చేయడం జరుగుతుందో దాన్ని నిలువరింపు చేయడం, అడ్డుకోవడం మన ప్రధాన బాధ్యత, కర్తవ్యం అని చెప్పంటారు. నెంబర్ వన్, గత ప్రభుత్వం ఏదైతే నిర్లక్ష్యం చేసిందో S L B C it's almost nine point five kilometre అంటే I think in year it can be completed. ఈ జరిగిన దురదృష్టకరమైన సంఘటన దృష్టిలో పెట్టుకొని నిర్మాణాన్ని మనం ఆపాల్సిన అవసరం లేదు. ఆ నిర్మాణాన్ని కొనసాగింపజేయడానికి ఏ విధంగా చర్యలు చేపట్టాలో దాన్ని దృష్టి కేంద్రీకరించండి. అట్లాగే మొత్తం ఉత్తర తెలంగాణ ప్రాంతానికి వరదాయినైనటువంటి ఒక ప్రాణహిత ప్రాజెక్ట్ ఇలా మహారాష్ట్రతో ఏదైతే వన్ ఫార్టీ ఎయిట్ మీటర్ లెవెల్లో మన ఒప్పందం కూడా ఉన్నది. They have agreed also. గత ప్రభుత్వం ఏదైతుందో వాళ్ళ సొంత ఎజెండాతోని తుమ్మిడిహట్టి నిర్లక్ష్యం చేసిండ్రు. మనం ఆ విధంగా కాకుండా తుమ్మిడిహట్టి ప్రాధాన్యత ఇచ్చి తుమ్మిడి హట్టి వద్ద బ్యారేజ్ నిర్మాణం చేసి ఆల్రెడీ తవ్వబడిన కాలువలు ఉన్నాయి, వాటిని ఈ బ్యారేజ్ లెవెల్కు అనుగుణంగా రీడిజైన్ చేసైనా కానీ మీరు సుందిళ్ళ వరకు ఏ విధమైన లిఫ్ట్ లేకుండా తరలించే అవకాశం ఉన్నది. దయచేసి ఆ చర్యలు వెంటనే చేపట్టాలి. Thank you.
Sir, మేడిగడ్డ మేడిగడ్డ రిపేర్
sir, ఇప్పటికీ కూడా ఇప్పటికి ఇప్పటికీ కూడా కృష్ణా వాటర్ సంబంధించి ఇప్పటికీ ఇంకా వాటర్ డ్రా చేస్తున్నారు. కుడికా సాగర్ కుడికాలువ కానీ, అదేవిధంగా శ్రీశైలం నుంచి హంద్రీనీవా కానీ, మలయాళం నుంచి కూడా వాటర్ డ్రా చేస్తున్నారు. ఇది కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యం కారణంగానే వాటర్.
కాంగ్రెస్ అడ్డుకునే ప్రయత్నం చేస్తుంది బ్రదర్. గత ప్రభుత్వ నిర్లక్ష్యంతో ఈ సమస్య అంత ఉత్పన్నమైంది. ఇలా కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు సమావేశం ఏర్పాటు చేయడానికి చర్యలు చేపట్టింది తెలంగాణ ప్రభుత్వం. ఏ విధంగా దాన్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తుంది తెలంగాణ ప్రభుత్వం అని చెప్పి అంటున్నాను నేను. దాన్ని మనం గమనంలో తీసుకోవాలి. Thank you.
Sir, ఇది మేడిగడ్డ ఇప్పుడు రిపేర్ చేయాలా లేదంటే పూర్తిగా నిర్మించాలా అనేది కొద్దిగా నివేదిక తయారు చేస్తా ఉంది కమిషన్. అయితే ఇది మొత్తం నిలిపివేయాలి అనేది మీ డిమాండ్ సార్? ఎట్లా?
నో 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 మేడిగడ్డ నిలిపివేయాలని చెప్పి నేను అనడం లేదు. మేడిగడ్డ మీద already whatever we have invested invested దాన్ని మరమ్మత్తు చేయడం సాధ్యమవుతుందా కాదా, అది technically it has to be examined. నేను చెప్పగలిగేటువంటి ఒక దాన్ని పరిష్కారం కాదు. అది ఏ మేరకు సాధ్యమవుతుంది, ఏ విధంగా సాధ్యమవుతుంది, సాంకేతిక పరిజ్ఞానంతో ఏదైతుందో, కేంద్ర జలవనరుల శాఖ సలహా సూచనతో ఏదైతుందో దాని పునర్నిర్మాణానికి కావాల్సినటువంటి చర్యలు చేపట్టడం ఒక అంశము. నేను దానితో సంబంధం లేకుండా అంటున్నాను, దయచేసి మీరు ఇక్కడ నేను నోట్ చేసుకోవాల్సింది. దానితో సంబంధం లేకుండా గత ప్రభుత్వము అదనపు టీఎంసీ అనేటువంటి ఒక నెపంతో ఇదే మేడిగడ్డ నుండి ఎల్లంపల్లికి నీటి తరలించడానికి నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టిండ్రు. లింక్ వన్ లింక్ వన్ అది వాళ్ళ నిరుపయోగంగా ఉన్నది. నాలుగు వేల కోట్లు వెచ్చించి అది నిరుపయోగంగా ఉన్నది. ఆ నాలుగు వేల కోట్లే గట్ట ఆనాడు తుమ్మటి ఏటి వద్ద ఖర్చు చేసి ఉండి ఉన్నట్టయితే ఇంకో ఇటువంటి పరిస్థితులలో మనకు అది వినియోగాలకు వచ్చే అవకాశం ఉంటుండే. ఆనాటి ప్రభుత్వం ఏదైతుందో వాళ్ళ సొంత ఎజెండాతోని వాళ్ళ సొంత ప్రయోజనాల కొరకు ప్రాజెక్ట్ నిర్మాణం చేయడంతో ఈ పరిస్థితి ఉత్పన్నమైంది. అందుకే నేను ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు విజ్ఞప్తి చేసేది ఏంటంటే, వీళ్ళు తుమ్మడి అట్టి బ్యారేజ్ నిర్మాణం ప్రాధాన్యత గుర్తించి రేపు రాబోయే బడ్జెట్లో తుమ్మడి అట్టి వద్ద బ్యారేజ్ నిర్మాణానికి కావాల్సిన నిధులు కేటాయింపు చేసి ఆల్రెడీ తవ్విన కాలువలను రీడిజైనింగ్ చేసి సుందిల్ల వరకు నీటిని ఏదైతుందో వితౌట్ ఎనీ లిఫ్ట్ తరలించే అవకాశం ఉన్నది. సుందిల్ల వద్ద we have already lift facility. ఇదంతా కూడా కూడా గతంలో వాళ్ళు దుర్వినియోగం చేసిన నాలుగు వేల కోట్ల మించి కాదు. ఇదంతా కూడా కూడా దాని మీద ఈ రాష్ట్ర ప్రభుత్వ గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతుందో దృష్టి కేంద్రీకరించి యావత్ ఉత్తర తెలంగాణ ప్రాంతమనే కాకుండా even it supply water to the Hyderabad drinking water, దానిపై దృష్టి పెట్టాలని చెప్పని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మీరు
Sir, sir, you are, you are the outgoing graduate M L C. You are, you are the outgoing graduate M L C.
అంటే
మీరు ఆ, దిగబోతున్న గ్రాడ్యుయేట్.
ఈ ప్రాజెక్టుల ముచ్చట చెప్పండి,
Important question, important important question sir. ఇప్పుడు ఎలక్షన్ జరుగుతుంది. సెకండ్ టైం సార్, మీకు సీట్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోతున్నట్టు చూపిస్తుంది. What?
ఓడిపోతే చూపెడతలేదు brother. Congress is in first place, Congress is in first place. Counting is just now started. Congress is in first place. ఆనాడు ఏదైతుందో ఫార్చునేట్లీ అదృష్టం కొద్దీ మేమందరి సహకారంతో ఫస్ట్ కౌంట్లో గెలిచి వచ్చాం. ఇప్పుడు ఫస్ట్ కౌంట్లో అది ఏ మేర సాధ్యమవుతుందో చెప్పలేము ఇప్పుడే.
అది ఫస్ట్ కౌంటా సెకండ్ కౌంటా కానీ ఏదైతుందో తప్పకుండా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మేము విజయం సాధిస్తాం. Thank you.
Sir, కాళేశ్వరంలో గత ప్రభుత్వం సొంత ఎజెండాతోని విఫలమైందని అంటారు. ఎన్నికల ప్రచారంలో అదే చెప్పారు. మీరు అధికారంలోకి వచ్చినాక ఇంకా ఆ సొంత ఎజెండా అయింది, వాళ్ళ అవినీతి అక్రమాలు ఇంకా బయటపడడం లేదు. ఎందుకు సార్ ఇంత?
ఇప్పుడు because with enquiry commission is on, enquiry commission విచారణ ఉండగా ఏదైతుందో ఇలా ప్రభుత్వం ఏదైతుందో అందులో మేము జోక్యం చేసుకొని మేము కామెంట్ చేయడం సమంజసం కాదు. We are waiting for a that enquiry commission report. We are waiting for that enquiry commission report. ఆ ఎంక్వైరీ కమిషన్ రిపోర్ట్ రావడంతో ఏదైతుందో వచ్చిన తదుపరి అసలు వాస్తవం ఎక్కడ నిర్లక్ష్యం జరిగింది, దాని బాధ్యులు ఎవరు, వాళ్ళపై ఏ విధమైన చట్టపరమైన చర్యలు తీసుకునే అవకాశం ఉంది, అదొక వన్ పార్ట్. అది తదుపరి మళ్ళీ వాళ్ళ సలహా సూచనను పరిగణన తీసుకుంటూ కేంద్ర జలవనరుల శాఖ సలహా సూచనతో ఏదైతుందో మళ్ళీ డ్యామేజ్డ్ పోర్షన్ను ఏ విధంగా పునర్నిర్మాణం చేయడం సాధ్యమవుతుంది, that also సాంకేతిక సలహాతో ముందు పోవడం జరుగుతాయి. వీళ్ళు మేము లక్ష్మణ్ కుమార్ గారు మేము చెప్పేది ఏంటంటే దానికి సంబంధం లేకుండా గతంలో మీరు ఏ అదనపు టీఎంసీ నాలుగు వేల కోట్లు ఏదైతుందో మీరు వెచ్చించడం జరిగిందో ఆ నాలుగు వేల కోట్లు ఇవాళ ఏదైతుందో మనం వినియోగించుకోలేకపోతున్నాం, అవి వృధా అయిపోయింది. ఇవాళ మీరు తుమ్మిడిహట్టి బ్యారేజ్ వద్ద మన మహారాష్ట్ర ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకున్నాం. మనం ఆల్రెడీ వన్ ఫార్టీ ఎయిట్ మీటర్కి ఏదైతుందో they agreed. దాని నిర్మాణానికి ప్రభుత్వం ఏదైతుందో ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పని, దానికి నిధులు కేటాయింపు చేయాలని చెప్పని మా విజ్ఞప్తి. రేపు బడ్జెట్ వస్తుంది కాబట్టి. Thank you.
ఈ ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎలక్షన్ జరుగుతుంది సార్, మనకు కావాలా? వద్దా సార్? మీరు ఇచ్చేదనుకుంటే ఇచ్చారు, మేమేమి ఇద్దాం అనుకుంటే మీరు.